హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మొదటిసారి మన ఛానల్కు వీడియోని మీరు చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక 720p resolution ఉన్నటువంటి ప్రాజెక్టర్లో 4K videos అనేవి ప్లే అవుతాయో లేదా అనేసి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అందుకోసం వీడియోను ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయకుండా వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ఈ ప్రొజెక్టర్ వచ్చేసి ఆప్టమా బ్రాండ్కి చెందిన ఒక 720p resolution ఉన్నటువంటి DLP projector అనమాట. సో ఇప్పుడు ఈ ప్రొజెక్టర్లో అసలు 4K movies అనేవి ప్లే అవుతాయో లేదో అనేసి తెలుసుకుందాం. ఈ ప్రొజెక్టర్ అనేది కాదు, ఏ DLP ప్రొజెక్టర్లో అయినా కూడా, అంటే DLP projector అయినా కూడా లేదంటే LED projector అయినా కూడా దాంట్లో 720p resolution ఉన్నదనుకోండి, అప్పుడు ఈ 4K movies అనేవి మనం ప్లే చేసామనుకోండి ప్లే అవుతాయో లేదో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేనైతే లిటిల్ హార్ట్స్ 4K movie అనేది ఈ పెన్ డ్రైవ్లో అయితే డౌన్లోడ్ అయితే చేస్తున్నాను. కాకపోతే ఈ పెన్ డ్రైవ్ను డైరెక్ట్గా ప్రొజెక్టర్లో పెట్టడానికి ఈ ప్రొజెక్టర్లో ఎక్కడ కూడా USB slot అనేది లేదు. అందుకోసం నేను ఈ ప్రొజెక్టర్ కోసం ఒక ఆండ్రాయిడ్ TV 4K box అనేది యూస్ అయితే చేస్తున్నాను. ఈ యొక్క ఆండ్రాయిడ్ TV 4K బాక్స్లో కనుక చూసుకున్నట్లయితే ఒక మెమరీ కార్డు వేసుకునే స్లాట్ ఉంది అండ్ రెండు USB స్లాట్లు అయితే ఉన్నాయి. సో ఈ పెన్ డ్రైవ్ని అయితే ఈ ఆండ్రాయిడ్ TV 4K బాక్స్లో అయితే వేసుకోవచ్చు. ఎలా అంటే ఈ ప్రాజెక్టులో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక HDMI port అయితే ఉంది. అలానే ఈ యొక్క ఆండ్రాయిడ్ TV 4K box నుంచి కూడా ఒక HDMI cable అనేది బయటకైతే వచ్చి ఉంటుంది. ఈ యొక్క HDMI కేబుల్ను ఇక్కడ కనిపిస్తున్న ఈ HDMI పోర్ట్లో అయితే కనెక్ట్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే HDMI కేబుల్ని ప్రొజెక్టర్కు కనెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆండ్రాయిడ్ TV 4K box కూడా పవర్ అయితే ఇచ్చుకోవాలి. ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ యొక్క ఆండ్రాయిడ్ TV 4K బాక్స్కి పవర్ ఇచ్చుకున్న తర్వాత ఈ యొక్క పెన్ డ్రైవ్ని అయితే ఈ ఆండ్రాయిడ్ TV 4K బాక్స్లో అయితే ఇన్సర్ట్ అయితే చేసుకోవాలి. చూడొచ్చు ఫ్రెండ్స్, నేనైతే పెన్ డ్రైవ్ని అయితే ఈ యొక్క ఆండ్రాయిడ్ TV 4K బాక్స్లో అయితే కనెక్ట్ అయితే చేసుకున్నాను. సో ఇప్పుడు మనం టెస్ట్ చేద్దాం. ఇప్పుడు ఆండ్రాయిడ్ TV 4K బాక్స్కి అయితే పక్కన ఉండేటువంటి స్విచ్ని అయితే ఆన్ అయితే చేస్తున్నాను. సో ఆండ్రాయిడ్ TV 4K బాక్స్కి పవర్ గాన డైరెక్ట్గా సోర్స్ అనేది ఆండ్రాయిడ్ TV 4K బాక్స్కి ప్రొజెక్టర్ అనేది తీసుకుంది. సో projector Android TV 4K box పైన ఉండేటువంటి లోగో అనేది ఇక్కడైతే రావడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, అలానే ఈ యొక్క ఆండ్రాయిడ్ TV 4K బాక్స్తో పాటు ఒక రిమోట్ అయితే ఇచ్చుంటాడు. ఈ రిమోట్ను యూజ్ చేసి ఈ యొక్క ఆండ్రాయిడ్ TV 4K బాక్స్ని అయితే ఆపరేట్ అయితే చేయాలి. అలానే ఈ యొక్క ఆండ్రాయిడ్ TV 4K బాక్స్ను ప్రొజెక్టర్కి కనెక్ట్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే ఇంటర్ఫేస్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఈ యొక్క ఆండ్రాయిడ్ TV 4K బాక్స్లో చాలా అంటే చాలా యాప్స్ అయితే ఉంటాయి. సో అలానే ఈ యొక్క ఆండ్రాయిడ్ TV 4K బాక్స్లో గూగుల్ ప్లే స్టోర్ కూడా ఉంటుంది. మీకు ఇష్టమైనటువంటి యాప్స్ అనేవి కూడా ఈ యొక్క ఆండ్రాయిడ్ TV 4K బాక్స్లో మీరైతే ఇన్స్టాల్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం యూఎస్బీలో ఉండేటువంటి 4K మూవీస్ని ప్లే చేయాలి కదా, అందుకోసం ఈ యొక్క ఆండ్రాయిడ్ TV 4K బాక్స్లో ఉండేటువంటి ఏదైనా మీడియా ప్లేయర్ యాప్ని అయితే ఓపెన్ అయితే చేసుకోవాలి. సో మనం యాప్స్లోకి వెళ్ళి ఏదైనా మీడియా ప్లేయర్ని అయితే ఓపెన్ అయితే చేద్దాం. చూడొచ్చు, ఇక్కడ ఒక కేడీ ప్లేయర్ అనే ఒక యాప్ అయితే ఉంది, దీని అయితే ఓపెన్ అయితే చేద్దాం.
ఫ్రెండ్స్, ఈ యొక్క యాప్ ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా అయితే రావడం అయితే జరిగింది. సో ఇక్కడైతే మనం వీడియోస్లోకి అయితే వెళ్దాం. ఇక్కడ నేను ఆండ్రాయిడ్ టీవీ 4K బాక్స్లో ఒక memory card and USB connect అయితే చేస్తున్నాను కదా, ఇక్కడ ఆ రెండు కూడా చూపించడం అయితే జరిగింది. సో నేను ఇప్పుడైతే యూఎస్బీని అయితే సెలెక్ట్ అయితే చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ మూవీని అయితే మూవీ ఫోల్డర్లో అయితే పెట్టున్నాను. సో చూడొచ్చు, ఈ లిటిల్ ఆర్ట్స్ మూవీ 4K movie అనేది ఇక్కడైతే రావడం అయితే జరిగింది. అలానే ఈ మూవీ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా ఈ కింద అయితే రావడం అయితే జరిగింది. చూడొచ్చు, ఈ మూవీ యొక్క డ్యూరేషన్ ఎంత అయితే ఉంది అండ్ ఆడియో వచ్చేసి 5.1 ఆడియోకి అయితే సపోర్ట్ అయితే చేస్తుంది. అలానే పక్కన చూసుకోవచ్చు డాల్బీ అనేసి వచ్చినది. అండ్ మూవీ యొక్క రెజల్యూషన్ వచ్చేసి 4K resolution కాబట్టి ఇక్కడ 4K symbol అనేది చూపెడుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ మూవీ పైన అయితే క్లిక్ అయితే చేద్దాం. ఈ మూవీ అనేది ప్లే అవుతుందో లేదో చూద్దాం. సో ఇప్పుడైతే క్లిక్ అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్, మూవీ పైన క్లిక్ చేయగానే ప్రస్తుతానికి బాగానే ప్లే అవుతుంది. అంటే ఏం ప్రాబ్లం లేకుండా, అంటే స్ట్రక్ అవుట్ అవ్వకుండా బాగానే వచ్చింది. సో మూవీ అనేది ప్లే అవుతుంది అనమాట. అంటే ఒక 720p resolution ఉన్నటువంటి ఏ ప్రాజెక్టర్లో అయినా కూడా ఈ యొక్క ఆండ్రాయిడ్ టీవీ 4K బాక్స్ని యూజ్ చేసి ఆ ప్రాజెక్టర్లో 4K movie అనేది ప్లే అయితే చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే ఒక 720p resolution ఉన్నటువంటి ప్రాజెక్టర్లో 4K movie అనేది ప్లే అయితే చేసుకోవచ్చు. ఈ ప్రాజెక్టర్ అనే కాదు, ఏ ప్రాజెక్టర్ అయినా కూడా ఈ యొక్క ఆండ్రాయిడ్ టీవీ 4K box ఉంటే చాలు. ఈ యొక్క ఆండ్రాయిడ్ టీవీ 4K బాక్స్ని HDMI ద్వారా ప్రాజెక్టర్కి కనెక్ట్ చేసి మీరు ఆ ప్రాజెక్టర్లో 4K movie అనేది ప్లే అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూడొచ్చు, మూవీ అనేది బాగానే ప్లే అవుతుంది అనమాట. చూడొచ్చు, ఏమి కూడా స్ట్రక్ అవ్వకుండా స్ట్రగుల్ అవ్వకుండా చాలా బాగా అంటే చాలా బాగా అయితే మూవీ అనేది ప్లే అయితే అవుతుంది. సో ఆడియో అనేది నేనైతే మ్యూట్ అయితే చేస్తున్నాను. అలానే ఈ ప్రాజెక్టర్ నుంచి చాలా తక్కువ ఆడియో అయితే వస్తుంది. మీకు ఎక్కువ ఆడియో రావాలంటే ఏదైనా సౌండ్ బార్ కానీ లేదంటే ఏదైనా బ్లూటూత్ స్పీకర్ కానీ కనెక్ట్ చేసుకున్నారనుకోండి, మీకు ఆడియో ఎక్స్పీరియన్స్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. వీడియోని చివరి దాకా చూసినందుకు thanks for watching friends. జై హింద్.